సత్యనారాయణను ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే గవర్నర్ ఏ విధంగా అన్యాయం చేసిందో తెలుసని కేసీఆర్ నామినేట్ చేసిన ఎమ్మెల్సీలను పునర్ పరిశీలించాలని హైకోర్టు గవర్నర్ను ఆదేశించిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు సిద్దిపేట పట్టణంలో ఐదు లక్షల రూపాయలతో నిర్మించే ఏకలవ్యమిత్ర మండలి భవనానికి శంకుస్థాపన చేశారు ఏకలవ్యలకు కేసీఆర్ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారని ఆయన పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్లో ఆనాడు పులివెందుల కుప్పం అంటే ఒక ప్రత్యేకత ఉండేది ఇప్పుడు సిద్దిపేటకు ఒక గౌరవం ప్రత్యేకత ఉందని మనం నిలుపుకుందామని తెలిపారు రాబోయే రోజుల్లో సిద్దిపేటను ఆదర్శంగా నిలుపుదామని అన్నారు అందరికీ తెలుసు మరి సిద్దిపేటలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దాదాపు కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం ముందు ఒక ఫ్లోర్ నిర్మించిందాం అరవై లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ అందరు వచ్చింది అనాయిగా మరి కష్టం కష్టమవుతుంది పైన హాల్ కూడా కట్టాలని చెప్పి వెళ్తే మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు కోటి పది లక్షల రూపాయలతోని చక్కటి ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం మరి మీరందరూ కూడా విద్యావంతులు చదువుకున్న వాళ్ళు మాకు కూడా ఏకలవ్య మిత్రమండలి కూడా సహకారం కావాలని వచ్చారు దాంట్లో భాగంగానే మొన్న ఒక ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం మా యాదగిరి హుషారు ఉన్నాడు మంచిగా రెండు మంచి మాటలు చెప్పిండు మొత్తం అయ్యేదాకా నీదే జిమ్మెదారని అయితే నా చేతులు నా మీద వచ్చిండే సో బట్ ఏది ఏమైనా తప్పకుండా ఈ భవన పూర్తి చేయడానికి కూడా నా సహకారం ఎల్లవేళ ఉంటుందని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి మీరు కూడా దయచేసి ఆలోచించాలి వాస్తవానికి మన సత్యనారాయణ గారికి మన కేసీఆర్ గారు ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే ఇలా గవర్నర్ గారు ఏ రకంగా మనకు అన్యాయం చేసినట్టు కూడా మీరు చూసినారు చివరికి హైకోర్టు కూడా మొన్న చెప్పింది కేసీఆర్ గారు చేసిన దాన్ని రిజెక్ట్ చేసే అధికారం లేదు మరి దాన్ని కనుక పునః పరిశీలించాలని చెప్పి హైకోర్టు కూడా మన గవర్నర్ గారికి ఆదేశం ఇచ్చిన విషయం కూడా చూశారు అంటే మా ఏకలవ్యులకు ముఖ్యంగా మన జాతి నుంచి ఎమ్మెల్యేలుగా గెలవలేకపోతున్నారు కనుక చట్టసభల్లో మీ గొంతు వినిపించాలని ఒక ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చింది మన కేసీఆర్ గారు సో ఇంకా కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మన జాతి అభివృద్ధి కోసం ఎల్లవేళ్ల నా సహకారం మీకు ఎప్పుడు కూడా నేను అందిస్తాను మరి మీరు కూడా తప్పకుండా మన సిద్దిపేట అంటే ఒక ప్రత్యేకత ఉన్నది ఒక గౌరవం ఉన్నది ఇప్పుడు ఆనాడు ఆంధ్రప్రదేశ్లో పులివెందుల అంటే ఒక ప్రత్యేకత ఉండేది కుప్పం అంటే ఒక ప్రత్యేకత ఉండేది సిద్దిపేట అంటే కూడా ఒక ప్రత్యేకత ఉన్నది దీన్ని వెళ్ళాలి నా వద్దాం మనం ఎప్పటికీ ఈ పేరును సిద్ధిపేటకు ఆ గౌరవాన్ని ఆ ప్రతిష్టను ఉంచుకుందామా వద్దా మధ్యలో ఎవడో వచ్చి ఏదో ఒకటి మాట్లాడితే మనం ఆగమాగం కావద్దు ఎందుకంటే శత్రువులు మన మీద ఈ ప్రత్యేకతను పొడగొట్టాలి సిద్ధిపేటకున్న గౌరవాన్ని తగ్గించాలని కొన్ని కుట్రలు చేస్తూ ఉంటారు బట్ మనం దాన్ని నిలబెట్టుకోవాలి అందరం కలిసి కాపాడుకునే ప్రయత్నం కూడా చేయాలి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా కలిసిమెలిసి ఉందాం సిద్ధిపేటను ఇంకా అన్ని రంగాల్లో ఆదర్శంగా అందరికీ ప్రత్యేకంగా ఉండే విధంగా దీన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోదాం దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎలా ఉండాలని కోరుకుంటూ మరి మీకు కూడా తప్పకుండా ఈ భవన నిర్మాణమే కాదు భవిష్యత్తులో ఎలాంటి సహకారం కావాలన్నా నేను ఆ దేవుడిచ్చిన శక్తి మేరకు తప్పకుండా మీ సహకారానికి మీ యొక్క అభ్యున్నతికి మీ కష్ట సుఖాల్లో నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ